నమస్తే, welcome to T V forty nine news. గెలుస్తానని నమ్మకం ఉంటే ఎమ్మెల్సీగా రాజీనామా చేయి, తోటకు అంతా సినిమా లేదు, తోక కత్తరిస్తా, ఎమ్మెల్యే వేగుళ్ళ హాట్ కామెంట్స్. మండపేట నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలుస్తానని తోట త్రిమూర్తులకు నమ్మకం, ధీమా ఉంటే తన ఎమ్మెల్సీ పదవికి తక్షణమే రాజీనామా చేయాలని మండపేట ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు సవాల్ విసిరారు. ఇటీవల తరచూ తనపై విమర్శలు చేస్తున్న తోట త్రిమూర్తులపై వేగుళ్ళ హాట్ కామెంట్స్ చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట టీడీపీ కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ తన అనుయులు అనుచరులకు ధైర్యం కలిగించేలా ఎమ్మెల్యే గెలుస్తానన్న ధీమా ఉంటే ఇప్పుడున్న ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయాలని పేర్కొన్నారు. అప్పుడు ఆయన వెంటే ఉండి అనుచరులకు గెలుపుపై విశ్వాసం కలుగుతుందని ఎద్దేవా చేశారు. మండపేటలో తోటకు అంత సినిమా లేదని ఎద్దేవా చేశారు. తాను వేగుళ్ళ లీలాకృష్ణ, చంద్రబాబు కలిసి ఉన్న ఫోటోను చూపి ముగ్గురు కమ్మవారు అంటూ విమర్శిస్తున్నారని, తాను పవన్ కళ్యాణ్, లీలాకృష్ణ ఉన్న చిత్రపటాన్ని చూపిస్తూ మరి ఇదేమిటని ప్రశ్నించారు. తోట చేయించిన సర్వేల ప్రకారం ఇక్కడ ఓడిపోతామని స్పష్టమైందని, దీంతో లేనిపోని డ్రామా చేస్తున్నారని విమర్శించారు.
ఈ మధ్యన రెండు మూడు సమావేశాల్లో శ్రీ తోట త్రిమూర్తులు గారు నా పైన కొన్ని కొన్ని అసత్యమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అందులో మొదటిది మండపేట ఫిషర్మెన్ మత్స్యకారుల యొక్క సమావేశంలో కరోనా సమయంలో ఆయన ఏం చేశాడు అని మరలా రెండోసారి మూడోసారి ఇంకాను అంతకుముందు ఒకసారి అడిగాడు. దానికి నేను క్లియర్గా సమాధానం చెప్పాం. బాబు, నీ కూడా తిరిగే కామత్ పాపరావు గారిని అడుగు, అడిగితే ఆయన చెప్తాడు. ఆయన నన్ను ఫోన్ చేసి కరోనా సమయంలో మీరు ఇచ్చే కిట్ల వల్ల చాలా ఆనందం ఫీల్ అవుతున్నారు, ఆ పార్టీ ఈ పార్టీ అనే సంబంధం లేకుండా అన్ని కులాలకి ఎవరైతే కరోనా బారిన పడ్డారో అందరూ మీరు కిట్లు ఇస్తున్నారో మిమ్మల్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని చెప్పి ఆయన ఫోన్ చేశాడు. అదే సాక్ష్యం అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ మరి మీరు ఏంటో తెలీదు, కుక్కతో వంకరలాగా అంటే చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్తే కొంతమంది అని నమ్ముతారేమోనా ఒక ఏదో ఏదో ఉంది ఓ సామెత, బ్రాహ్మణుడు మేక కథ మేక కథలాగా. కానీ అది చెప్పిన దానికి దాని కౌంటర్ ఇవ్వలేదు మానేశారు, లేదా దాని వివరం చెప్పడం మానేశారు. మళ్ళీ అదే పేలాపన ఏంటిది అంటే ఇంకా ఈ ట్రిక్కులు ఇంకా మానరా త్రిమూర్తులు గారు మీరు. ఇదొక ఇదొక విషయం. రెండో విషయానికి వస్తే కపిలేశ్వరం మండలం కపిలేశ్వరం గ్రామ పంచాయతీ, నువ్వు మంచినీళ్ళు కూడా ఇవ్వలేకపోయావు, నేనేదో రెండు ట్యాంకులు కట్టించేసాను, కొద్ది రోజుల్లో ఇవ్వబోతున్నాను అంటున్నారు. మరొకసారి మీరు గతం మర్చిపోతుంటే ఎలాగండి? రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షలతో వాటర్ గ్రిడ్ ప్రాజెక్ట్ కపిలేశ్వరంతో సహా ఓన్లీ కపిలేశ్వరం రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షలు, మొత్తం మండపేట నియోజకవర్గం తొంభై ఆరు కోట్లు, రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షలు కపిలేశ్వరం గ్రామం. మరి దాన్ని మనం ఆవేళ అటు నీకు రామపురం నియోజకవర్గం శాంక్షన్ అయినాయి, మండపేట నియోజకవర్గంలో మాకు ఇక్కడ శాంక్షన్ అయినాయి. దాన్ని ఈ గవర్నమెంట్ రాగానే రద్దు చేసి మూడు సంవత్సరాలు గాలి కుదిలేసి ఎన్నికల ముందు మీరు మొదలుపెట్టి ఇంటింటికి కుళాయి అని చెప్పి ఏదో మా పేరు మార్చి మీరు మొదలుపెట్టి దాన్ని ఇంకా పూర్తి చేయకుండా ఐదు సంవత్సరాల పాటు ప్రజలను అష్ట కష్టాలు పెట్టి ఏం చేశాడు? నీళ్ళు కూడా ఇవ్వలేకపోయాడు. ఏంటండి మాటలు? మరి మీరు ఏం చేశారు? ఆయన క్యాన్సర్ శాంక్షన్ అయిందని సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్, అది స్టేట్ గవర్నమెంట్ కూడా కాదు. మరి ఆ మంచినీళ్ళ కాడ కూడా మీకు రాజకీయమా, మీకు మీ పార్టీకి? దీనికి సమాధానం కపిలేశ్వరం గ్రామమే కాదు, నలభై మూడు గ్రామాల జనాలు కూడా చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. గ్రావెలు గ్రావెల విషయం మాట్లాడుతున్నారు. ఏటో ఆ పెద్ద ఆయన చేత మాట్లాడిచ్చారు, ఏదో కథ రాసి ఇచ్చారు, ఆయన పాపం తెలియక చదివేశాడు అంటున్నారు. తెలియక కాదు, ఇంకా చాలా ఉన్నాయి ఆయన దగ్గర. ఎందుకు ఈ ఈ దీని దీని ఇది ఈ కంపు ఇంతే ఈ కంపు అని చెప్పి ఆయన మాతో చెప్పాడు. ఆయన తోట త్రిమూర్తులు అంటేనే కంపు అని చెప్పి పెద్ద ఆయన చెప్పాడు మాకు. మరి ఇక్కడ మరి ఈ గ్రాములకి ఏదో ఇద్దరు ముగ్గురు చేత మాట్లాడిస్తున్నారు. ఎన్ని లా ఎన్ని వేల లారీలు ఇక్కడ తోలి పదుల లారీలు లేదా వందల లారీలు, ఎన్ని వేల లారీలు చాలా ఈవేళ కూడా మేము మరి ఆ వేళ మీడియా వారే పట్టుకున్నారే, మరి దానికి సమాధానం చెప్పలేదే. అంటే మీరు మసిపూసి మారడికాయ చేయడంలో, కబుర్లు చెప్పడంలో పూర్తిగా మీరు సిద్ధహస్తులు. అందుచేతే మీకు నచ్చినట్టు మీరు ఏం కావాల్సింది మీరు చేసుకుంటున్నారు తప్ప, మరి దోపిడీ అయితే సుమారు ఇరవై ముప్పై కోట్లు దోపిడీ చేసి కేశవరంలో ఒక గ్రాముల కొండ మీద ఈవేళ మీరు కథలు చెప్తున్నారంటే మరి మరి ఏమన్నా అర్థం అవ్వట్లేదు. ముఖ్యంగా మీ మాటల్లోనే మీ మాటల్లోనే మీ యొక్క ఆందోళన, మీరు భయపడుతున్నారని చెప్పి అందరికీ అర్థమవుతూ ఉంది. ఎందుచేతనంటే మా పెద్దలను చూసి మీరు భయపడుతున్నారు. ఈవేళ మేము ఇక్కడ కులాలు నేను మాట్లాడుతున్నానంటే అది ఎందుకు కుల రాజకీయాలు చేసి మీరు మీరు కుల రాజకీయాలు చేసి నేను చేస్తున్నానంటారు. నాకు ఇద్దరు అమ్మాయిలు, మా తమ్ముడికి ఒక అమ్మాయి అబ్బాయి, నలుగురు. ఆ నలుగురు యొక్క జంటలో ఎనమండుగురు కూడా ప్రతి ఎలక్షన్లో రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు డోర్ టు డోర్ క్యాన్వాస్ కూడా తిరుగుతూ ఉంటారు. ఎప్పుడు చేస్తున్నారు, ఇది కొత్త కాదు ఇది. కానీ ఈవేళ మీరు మా పెద్దలను చూసి మరి ఎందుకు భయపడుతున్నారో నాకు అర్థం అవట్లేదు. బహుశా ఆయన తండ్రి గారు జ్ఞాపకం వస్తున్నారేమో, పెద్దాపురం డిఎస్పి పట్టపు శివరామకృష్ణ గారు జ్ఞాపకం వస్తారేమో ఆయన చూస్తుంటే ఆ పట్టపు శివరామకృష్ణ ఈయన చూసి అందుకు భయపడుతున్నారేమో అనుకుంటా ఉన్నాను. ఆయన తండ్రి అంటే మీకు ఎంత భయమో నాకు పూర్తిగా తెలుసు, మీకు కూడా తెలుసు.
చంద్రబాబు నాయుడు చౌదరి అని చెప్పి ఒక ఒకటి చూపించారు. మరి ఈయనే చౌదరి మధ్యలో ఉన్న మన మన జనసేన అధ్యక్షులు అసలు ఏమాత్రం కనీస సంగీత జ్ఞానం లేదా? నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, లీలాకృష్ణ గారు మండపేట నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జి, నేను మండపేట నియోజకవర్గం తెలుగుదేశం ఇన్ఛార్జిని, తెలుగుదేశం అభ్యర్థిని, ఎన్డీఏ అభ్యర్థిని. మరి దీన్ని పట్టుకుని మరి ఆ ముగ్గురు కలిశారు, అందులో వాళ్ళ కుల రాజకీయాలు చేసుకోవచ్చు, నేను చేయకూడదు అంటే మీ మాటలోనే వచ్చేస్తుంది మీ యొక్క డోలాతనం. మీ మీరు భయపడుతున్నారో, మీరు ఇక్కడ ఏమి మీకు ఏ సినిమా లేదు. నిజంగా మీకు సినిమా ఉంటే, నిజంగా మీరు నా మీరు నెగ్గుతారని మీకు ఒక నమ్మకం ఉంటే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయండి. అప్పుడు మీ అనుచరులు నమ్ముతారు మిమ్మల్ని, ఓహో మా ఓడు కూడా కాన్ఫిడెంట్గా ఉన్నాడు అందుకే రాజీనామా చేశాడని. మీరు ఓడిపోతున్నారన్న విషయం మీ సర్వే ద్వారా మీకు తెలిసింది. మీకు తెలిసి కాబట్టే ఏదో ఏం మాట్లాడుతున్నారో తెలియకుండా, ఉత్సవం నీచం తెలియకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మా సినిమా అయిపోయిందని మీకు నమ్మకం ఉంది కాబట్టి, మీకు నమ్మకం ఉంది కాబట్టి మీరు ఎమ్మెల్సీ పదవినే ఎలాగ మీరు ఎమ్మెల్యే ఎమ్మెల్యే నెగ్గుతామని చెప్తున్నారుగా, మరి ఇంకెందుకు ఎమ్మెల్సీ పదవి? రాజీనామా చేయండి. ఖచ్చితంగా మీ అనుయాయులు మాత్రం ఓహో మా వాడు కూడా దేమా ఉంది అని చెప్పి వాళ్ళు కూడా మిమ్మల్ని నమ్ముతారు. అంతే తప్ప మరి ఏదో కథ చెప్పి ఏదో చేస్తూ ఉంటాం అన్నది కూడా కరెక్ట్ కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంకొక వీడియో చూడండి సార్.
టీడీపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో సుభాష్, అతనికి ఏ విధంగా పోటీ ఉండే అవకాశం ఉందంటారు?
ఇది
ఏ విధంగా పోటీ అంటే ప్రజలు ఓటేసే వాళ్ళు కూడా చూస్తారు ఇవన్నీ. గెలిచినా ఓడినా బోసు గారు కానీ లేకపోతే నేను కానీ రామచంద్రపురంలో ఉండేవాళ్ళమే, దాంట్లో ఏమనుమానం లేదు. మరి అతను గెలిస్తే ఏం చేస్తాడు, ఓడిపోతే ఎక్కడ ఉంటాడు అనేటువంటి.
అయినా మీకు మీరు ఓడిపోతున్నారన్న విషయం మీకు మాకు ముందే అర్థమవుతుంది. మెన్నుపాడు మేము మేము ప్రచారంలోకి వెళ్తూ ఉంటే మీరు ఆ యొక్క అటు అని అడ్డంగా పెట్టించి మరి ఎదురుకుండా పంచాయతీ వాళ్ళు వాళ్ళు వచ్చి కూడా కేకలేశారు, మా త్రిమూర్తి గారు ఉంచమన్నారు అంటే అంటున్నారు డ్రైవరు. ఏంటిది అంటే ప్రశాంతమైనటువంటి మండపేట నియోజకవర్గంలో ఎప్పుడైనా ఈ ప్రచారంలో కానీ మామూలు కానీ గొడవలు ఉన్నాయా? ఒక రౌడీగా మీరు వచ్చిన తర్వాతనే ప్రశాంతమైనటువంటి మండపేట నియోజకవర్గాన్ని రౌడీ రాజ్యం చేయాలని చెప్పి నువ్వు చూస్తున్నావు. నీ ఆటలకి సాగో, నీ తోక కత్తిరిస్తున్నావు. ఖచ్చితంగా రేపు పదమూడుతో నీ సినిమా అయిపోయింది. నీ సినిమా అవ్వలేదని నువ్వు అనుకుంటే మాత్రం రాజీనామా చేసి మాట్లాడమని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
ఇంకో విషయం చెప్తున్నారు మీరు, ఏదో రకరకాలుగా మాట్లాడుతూ ఆయన మీ మీ లీలాకృష్ణ గారు, మరి మీ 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 చిన్నల్లుడు గారు ఏదో మా ఏదో కింద గెంటేహారు, తోసేశారు, చంపేశారు అని మాట్లాడుతున్నారు మీరు. రాజకీయాల్లో మాట మాట అనుకోవడం ఖాయం. దాన్ని మీరు రెచ్చగొట్టడానికే మీ ఇష్టం వచ్చిన పరిభాష మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఒక రాజకీయ వ్యభిచారి. ఎంచేతనంటే ద్రాక్షారామ సెంటర్లో ఆవేళ బోస్ గారికి సంబంధించినటువంటి ఒక లిక్కర్ షాపు, మీ పార్టీ కార్యాలయం రాళ్ళు విసుకున్న విషయం ఈ ద్రాక్షారామ సెంటర్లో ఎవరైనా చెప్తారు. మరి నేనే ప్రత్యక్ష సాక్షిని. జిల్లా పరిషత్ మీటింగ్లో శ్రీ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారికి మీకు మధ్య నేను కూర్చుని ఉంటే ఆ వేళ వయస్సును కూడా మీరు గమనించకుండా, పెద్ద ఆయనను కూడా చూడకుండా అసభ్య పదజాలం మాట్లాడి ఆయన మీదకి వెళ్తూ ఉంటే అది మరి నేను తర్వాత గబగబా స్టేజ్ మీద వచ్చి రాజప్ప గారు అడ్డుకున్న విషయం పాపం మీరు మర్చిపోయి ఉంటారు. అంటే మీకు కావాల్సినప్పుడైతే మీరు బోస్ గారిని అవకాశవాదిగా, అంటే మీ అవసరం కోసం ఆయన మీరు వాడుకుంటున్నారు. మరి మరి మీరు బోస్ గారితో మీరు ఎలా కలిసి మరి మీరు మీరు తిరుగుతున్న సమాధానం చెప్పాలి. రాళ్ళు విసురుకున్నారు, ఒకరి మీద ఒకరు కలపడిపోయారు, ఇన్ని చేసి ఈవేళ బోస్ గారితో మరి ఎందుకు తిరుగుతున్నారు? సమాధానం చెప్పాలి. మరి ఇక్కడ ఏదో చెప్తున్నారు.